Hello brothers and sisters, welcome to A P schemes news channel. Annadata Sukhibhava పథకానికి సంబంధించి అర్హత ఉన్నా కానీ మేము స్టేటస్ అనేది చెక్ చేస్తుంటే నో డేటా ఫౌండ్ అని వస్తుందని చెప్పి చాలామంది రైతన్నలు అడిగారు. మరి ఇట్లా నో డేటా ఫౌండ్ అని ఎవరికి వస్తుంది, ఎందుకు వస్తుందనే వివరాలు తెలుసుకుందాం. మరి ముఖ్యంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి స్టేటస్ చెక్ చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి ఇక్కడ ప్రభుత్వం అవకాశం ఇచ్చినా కానీ ఇక్కడ ఎందుకు చాలామందికి మాకు అర్హత ఉంది, అర్హత ఉన్నా కానీ మా యొక్క ఆధార్ నెంబర్తో మేము చెక్ చేసుకుంటూ ఉంటే నో డేటా ఫౌండ్ అని వస్తుందని అడిగారు. అందుకు కారణాలు కనుక చూస్తే ముఖ్యంగా ప్రభుత్వం ఏం చెప్తుందంటే రెండు వేల ఇరవై ఐదు మే నెల చివరి వరకు కూడా ఎవరి పేర్లు, ఎవరి భూములు ఆన్లైన్లో ఉన్నాయో, అంటే వెబ్ల్యాండ్ డేటాలో ఏవైతే ఉన్నాయో, అంటే మీ ఆధార్ కార్డుకు ఎక్కడైతే భూమి లింక్ అయ్యిందో వారి వివరాలు మాత్రమే తీసుకోవడం జరిగింది. మిగిలినటువంటి వారి వివరాలు అంటే జూన్ నెలలో కానీ, అంటే ఈ జూన్ నెలలో, గత జూన్ నెలలో మీరు ఎవరైనా సరే మ్యూటేషన్ చేసుకున్న, కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన ఇటువంటి వారి వివరాలు అనేటివి ప్రభుత్వం పరిగణలోకి తీసుకోలేదు. వారికి అలాంటి వారు ఎవరైనా చెక్ చేస్తుంటే నో డేటా ఫౌండ్ అని మాత్రమే వస్తుంది. గతంలో కూడా మీరు అంటే ప్రభుత్వం మే నెల వరకు కూడా తీసుకున్నటువంటి డేటా ఆధారంగానే ఇక్కడ నలభై ఏడు లక్షల డెబ్బై ఏడు వేల మంది రైతులు అర్హులని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. అంటే ఎవరి ఆధార్కు వెబ్ల్యాండ్లో మీ భూమి లింక్ అయ్యిందో, అంటే మీ యొక్క ఆధార్ కార్డుకు మీ భూమి అనేది లింక్ అయి ఉండాలి, వెబ్ల్యాండ్ డేటాలో మీ భూమి వివరాలు నమోదై ఉండాలి ఆన్లైన్లో. అట్లా ఉన్నటువంటి వారిని మాత్రమే అర్హులుగా పరిగణలోకి తీసుకుని వారికి మాత్రమే అవకాశం కల్పించింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి నో డేటా ఫౌండ్ అని వచ్చిన వాళ్ళకి ఇది క్లారిటీ అయిందని నేను అనుకుంటున్నాను. అలాగే కొంతమందికి ఏంటంటే ఆల్రెడీ మేము వెబ్ల్యాండ్లో ఇట్లా వివరాలు వస్తే మేము ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి మా వెబ్ల్యాండ్లో మా ఆధార్ అనేది లింక్ చేయించుకున్నాం, అంటే మా భూమికి మా ఖాతా నెంబర్తో మేము ఆధార్ అనేది లింక్ చేయించుకున్నాం, అయినా కానీ చెక్ చేస్తే మళ్ళీ కూడా మాకు నో డేటా ఫౌండ్ అని వస్తుందని చెప్పేసి అంటూ ఉన్నారు. మరి ఇటువంటి వాళ్ళు ఏం చేయాలంటే మీరు ఎక్కడైతే మీకు భూమి ఉందో మీ యొక్క ఖాతా నెంబర్ కానీ లేకపోతే వన్ బి కానీ తీసుకుని అక్కడ దగ్గరలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు గ్రీవెన్స్ అనేది రైజ్ చేయాలి. అంటే అర్జీ అనేది ఖచ్చితంగా అక్కడ పెట్టాలి. మీరు ఎవరైతే కొత్తగా వెబ్ల్యాండ్లో మీ యొక్క భూమికి ఆధార్ అనేది లింక్ చేసుకున్నారో వివరాలు ఎంఆర్ఓ ఆఫీస్లో చేస్తారు, చేసుకుని ఉంటారు. మరి వారు ఏం చేస్తారంటే నేరుగా వ్యవసాయ సహాయకులు అంటే అగ్రికల్చర్ అసిస్టెంట్ కానీ హార్టికల్చర్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళి మీరు ఇక ఇక్కడ గ్రీవెన్స్ అనేది రైజ్ చేయాలి. అట్లా చేస్తేనే మీ వివరాలు నమోదయ్యి మీరు అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులవుతారు. మరి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. చాలామంది మేము పదే పదే చెక్ చేస్తున్నా కానీ మాకు నో డేటా ఫౌండ్ అని వస్తుంది అంటున్నారు. మేము ఆల్రెడీ వెబ్ల్యాండ్కు లింక్ చేసుకున్నా కానీ నో డేటా ఫౌండ్ అని వస్తున్న వాళ్ళంతా కూడా మీరు లింక్ చేసినా కానీ ఆటోమేటిక్గా అప్పట్లో అప్డేట్ అయ్యేవి, కానీ ఇప్పుడు అప్డేట్ కావట్లేదు. మీరు లింక్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా సచివాలయ రైతు సేవా కేంద్రానికి వెళ్ళి గ్రీవెన్స్ అనేది తప్పనిసరిగా పెట్టాలి. మరి ఇంకొకటి ఏంటంటే మేము చెక్ చేస్తుంటే మాకు not in household mapping అని చెప్పేసి వస్తుంది, అలాగే ఈకేవైసీ కూడా లేదని వస్తుందని చెప్పి చాలామంది అడిగారు రైతులు. మరి వారు ఏం చేయాలంటే ఎవరికైతే ఇట్లా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అని లేదని వస్తుందో వారు ఖచ్చితంగా మీ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అనేది తెలుసుకోండి ముందుగా. లేకపోతే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చేయించుకోండి. అలాగే సిటిజన్ సెల్ఫ్ ఈకేవైసీ కూడా చేయించుకోండి. ఈ రెండు చేయించుకుంటే కనుక ఆటోమేటిక్గా అప్డేట్ అవ్వడం జరుగుతుంది. తర్వాత మీరు చెక్ చేస్తే మీకు అన్నదాత సుఖీభవ పథకంలో చోటు అనేది ఉంటుంది, అంటే ఎలిజిబుల్ లిస్ట్లో మీ పేరైతే ఉంటుంది. ఇప్పుడు ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఈ ఎలిజిబుల్ లిస్ట్లో ఎవరి పేర్లు అయితే లేవో వారు మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈ నెల పదమూడవ తారీఖు లోపు మీరు గ్రీవెన్స్ అనేది పెట్టండి అని చెప్పేసి ప్రభుత్వం చెప్పిందంటే అర్హుల జాబితాలో పేర్లు లేకుండా మీకు అర్హత ఉన్నా కానీ అర్హుల జాబితాలో పేర్లు రానటువంటి రైతులు ఏం చేయాలంటే మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి పదమూడో తారీఖు లోగా వెళ్ళి మీరు ఈ యొక్క గ్రీవెన్స్ అనేది రైజ్ చేయాలి. అట్లా రైజ్ చేస్తే తర్వాత మళ్ళీ కూడా ప్రభుత్వం ఆన్లైన్లో చెక్ చేసి మీ యొక్క ఆధార్కు లింక్ అయినటువంటి వెబ్ల్యాండ్ వివరాలతో మీరు కంప్లైంట్ పెట్టినటువంటి దరఖాస్తును సరిచూసి మీకు అర్హత ఉంటే కనుక ఇక్కడ మీకు చోటు అనేది కల్పిస్తుంది. మరి ముఖ్యంగా ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలన్నా కూడా మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది ఉండాలి. ఇది చాలా ఇంపార్టెంట్. మీరు చెక్ చేసినప్పుడు కూడా కొంతమందికి not in household mapping అని వస్తూ ఉంటుంది. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉండాలి, ఈకేవైసీ, ఈ రెండు ఉంటేనే మీకు యొక్క అన్నదాత సుఖీభవ లిస్ట్లో మీ పేరు రావడం జరుగుతుంది. లేకపోతే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీ పేరైతే రాదు. ఇక మే నెల వరకు మాత్రమే అర్హులుగా ప్రభుత్వం తీసుకుంది. జూన్లో మ్యూటేషన్ చేసుకున్న వాళ్ళు, ఆటో మ్యూటేషన్ అయిన వాళ్ళు, ఇట్లా అయినటువంటి వాళ్ళంతా కూడా జూన్ నెలలో వారికి అన్నదాత సుఖీభవ పథకం ఈసారి వచ్చే అవకాశం లేదు. ఒకవేళ మీరు అట్లా ఏదైనా జూన్ నెలలో మ్యూటేషన్ కనుక చేసుకుని ఉంటే ఒకసారి రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకులను సంప్రదించి గ్రీవెన్స్ అనేది రైజ్ చేసుకోండి. ఒకవేళ మీకు కూడా ఎలిజిబుల్ చేసే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఈ నెల పద్దెనిమిదిన ఈ అన్నదాత సుఖీభవ నిధులు విడుదలవుతాయంటున్నారు. మరి ప్రస్తుతానికి రైతు సేవా కేంద్రాల్లో రైతుల జాబితా అనేది అందుబాటులో ఉంది. ఆ జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పి కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ ఏదైనా కారణాల చేత మీరు కనుక అనర్హుల జాబితాలో ఉంటే ఇప్పుడు అవకాశం ఉంది, రైతు సేవా కేంద్రంలోనే గ్రీవెన్స్ అనేది రైజ్ చేసుకోవచ్చు. మళ్ళీ కూడా రైజ్ చేసుకుంటే మీకు అర్హత ఉంటే కనుక మీరు ఎలిజిబుల్ లిస్టులోకి రావడం జరుగుతుంది. మరి వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకుంటుందండి ప్రభుత్వం. ఈకేవైసీని తీసుకుంటుంది, అలాగే మనకు ఈ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్ తీసుకుంటుంది, అలాగే వెబ్ల్యాండ్లో మీ డేటా అంటే మీ యొక్క భూమి వివరాలు ఆన్లైన్ అయ్యాయా లేదా అని చెప్పి కూడా ఆ డేటా కూడా తీసుకుని మాత్రమే ఇక్కడ మీరు అర్హులా కాదా అని చెప్పి నిర్ణయించడం జరుగుతుంది. మరి రైతులు ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకోండి. ముందుగా మీరు ఇంట్లో కూర్చునే అన్నదాత సుఖీభవ వెబ్సైట్ ద్వారా చెక్ చేసుకోండి ఆన్లైన్లో. అక్కడ వీలు కాకపోతే నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. లేకపోతే మనమిత్ర వాట్సాప్ ద్వారా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మీకు అందరికీ కూడా తెలుసు మనమిత్ర వాట్సాప్ నెంబరు. వాట్సాప్ నెంబర్ ద్వారా కూడా మీరు హాయ్ అని పంపించి ఈ యొక్క అన్నదాత సుఖీభవాన్ని సెలెక్ట్ చేసుకుని మీరు అర్హులా కాదా అని చెప్పేసి తెలుసుకోవచ్చు. మనమిత్ర సేవలు అంతగా సరిగ్గా పనిచేయట్లేదు. మరి మీరు రైతు సేవా కేంద్రానికైనా వెళ్ళి, లేకపోతే అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో అయినా కానీ మీరు చెక్ చేసుకోండి, మీరు లిస్ట్లో ఉన్నారా లేదా అని చెప్పేసి తెలుస్తుంది. మరి లిస్ట్లో ఉన్నారని అనుకుంటే ఒకసారి మీరు ఈకేవైసీ అయ్యిందా లేదా, ఉందా లేదా ఈకేవైసీ అనేది చెక్ చేసుకోండి. రెండోది ఎన్పిసిఐ లింక్, అంటే మీ యొక్క బ్యాంకు ఖాతా వివరాలకు ఎన్పిసిఐ లింక్ అయ్యిందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఏదైనా బ్యాంకు ఖాతా ప్రాబ్లం ఉంటే కనుక వెంటనే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పోస్టల్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే మీకు ప్రభుత్వం ఆటోమేటిక్గా ఎన్పిసిఐ లింక్ అవుతుంది. మీరు మీకు ప్రభుత్వం నుంచి వచ్చే అన్నదాత సుఖీభవ డబ్బులు అనేది నేరుగా మీకు రావడం జరుగుతుందన్నమాట. ప్రస్తుతానికి ప్రభుత్వం ఎవరికైతే నేను క్లారిటీ ఇచ్చాను నో డేటా ఫౌండ్ అని వస్తుందో, అలాగే హౌస్ హోల్డ్లో మ్యాపింగ్లో లేరని వస్తుందో వారు కనుక ఈ పనులు చేస్తే మీకు మళ్ళీ కూడా ఎలిజిబుల్ అయ్యి అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తాయి. మరి ఈ నెల పద్దెనిమిది నుంచి ఖచ్చితంగా డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం ఫైనల్ డేట్ కూడా ఫిక్స్ చేసింది. పద్దెనిమిదో తారీఖు నుంచి మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదలయ్యే అవకాశం కూడా ఉంది. చాలా జాగ్రత్తగా రైతన్నలు ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది ఒకసారి మరొకసారి తనిఖీ చేసుకోండి. చేసుకుని రెడీగా ఉంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏడు వేల రూపాయలు తొలి విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రూపంలో మీకు అందడం జరుగుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చిన వాళ్ళంతా కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేయండి. మరిన్ని సమాచారం మీకు అందిస్తాను.